నమస్తే మా. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ అన్నమాట. వీటికి మేము సండే స్పెషల్ చేసుకుంటే వాటితో వాటికి కూడా తీసుకొస్తామన్నమాట. మేము తినేటువంటి ఫుడ్డే వాటికి కూడా పెడతాము, సపరేట్గా ఏం చేయము. చూడండి, పెద్ద పెద్ద ముక్కలన్నీ తీసుకొచ్చినాను. ఈ ముక్కలతో పాటు ఇంకా చికెన్ కూడా ఉంటుంది. ఇంకా మసాలా అన్నం కూడా చేసినాను నేను వీళ్ళ కోసము. మేము తినే ఫుడ్ పెడతామన్నమాట. ఇలా మూగజీవులను చూసుకోవడం అనేది కొంతమందికి ఓపిక తక్కువ ఉంటుంది, వాళ్ళు చూసుకోలేరు. కొంతమందికి దేవుడు ఓపికను ఆటోమేటిక్గా ఇచ్చేస్తాడు. ఈ విధంగా నేను మా ఇంట్లో 3 డాగ్స్ ఎలా వచ్చినాయంటే, నేను మా ఆయన జాబ్ చేసేటప్పుడు ఒక వీధిలో ఒక ఆమె ఉండేది, బాపనోళ్ళు వాళ్ళు పాపం, వాళ్ళు ఏం తినరు కదా, వాళ్ళు చిన్న జూలు కుక్క పిల్ల ఉండేదన్నమాట. అది పొట్టతో ఉన్నింది, నాకు తెలియదు. వాళ్ళ ఇంట్లో ఒక 10-15 కుక్కలు ఉండేటివి. వాళ్ళు సంరక్షణ చేయలేక ఎక్కడైనా ఎత్తపోయి ఇడిచిపెట్టి రావాలా అని చెప్పేసి అన్ని ఆటోకి ఎత్తుకొని ఇడిచిపెట్టి వచ్చేటోళ్ళు అన్నమాట. నేను వీళ్ళమ్మని తీసుకొచ్చాను అనమాట, మిర్చి వాళ్ళమ్మను. ఈ కర్రోడు ఉన్నాడు కదా, వీనమ్మను. అది 5 పిల్లలు పుట్టినాయి. 5 పిల్లలు పుట్టిన తర్వాత మగ పిల్లలు అవన్నీ ఎత్తపోయినారు, ఆడపిల్లలు 3 నిలిచిపోయినాయి. కానీ ఆ ఎర్రోడు ఉన్నాడు కదా, బుజ్జిగాన్ని కొడుకు అన్నమాట. ఇంకా ఈ మిర్చి ఐషుగాడు ఉన్నాడు కదా, వాళ్ళిద్దరూ ఓ తల్లి పిల్లలు అన్నమాట. అలాగా 3 పిల్లలు నిలిచిపోయినాయి అన్నమాట. కానీ మాకు ఇంత కష్టం ఉన్నా కానీ వీటిని చూస్తేనే మర్చిపోతాము. మా దగ్గరికి మా పిల్లల మాదిరిగా వస్తాయి ఇవి గుడక, మా పిల్లలతో మాదిరిగా అనుకుంటే. నాకు ముగ్గురు పిల్లలు. ఈ ముగ్గురు పిల్లల్లో మా పిల్లలు అనుకొని వాళ్ళు దూరంగా ఉన్న మా పిల్లలతో మాదిరిగా మేము చూసుకుంటాం ప్రేమగా. చూడండి, మేము ఎక్కడ పోయినా కానీ ఇంటి దగ్గర ఒక మనిషి ఖచ్చితంగా ఉండాల్సిందే వీటి కోసము. లేదంటే వీటికి ఫుడ్ పెట్టే కష్టమవుతుంది కదా, అందుకోసమని ఇంటికాడ ఎవరో ఒకరు ఉంటాం మేము. మనము ఎంత కష్టం ఉన్నా ఎంత సంపాదించినా ఏమి ఎంట కట్టకపో. ఇలా మూగజీవులు గుడక కొంచెము సేవ అనేది చేసుకుంటే మనకు ఉన్నటువంటి ఏమన్నా పాపాలు ఉంటే అవి తొలగిపోతాయి. చూడండి, ఏ జన్మ బంధమో తెలియదుగా నాకు, ఉన్నట్లుండి ఈ కుక్కలు 3 వచ్చినాయి నాకు. ఇవి ఇలాగే నిలిచిపోయినాయి. ఈ కుక్కలు ఉన్నాయి అని ఉన్నదానివల్ల మాకు ఎక్కడన్నా ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు కుక్కలు ఉన్నాయంటే చాలామంది ఇండ్లు ఇవ్వమన్నారు. కానీ ఇవేం గలీజ్ చేయవు, అరసవు, ఇలా డోర్లన్నీ బరకవు, నీట్గానే ఉంటాయి. మేము లే అంటే సరే గమ్మన అయిపోతాయి అన్నమాట. కానీ ఇంటి దగ్గరే ఉంటాయి, ఎక్కువ శాతం బయటనే ఉంటాయి, మా కాంపౌండ్ వాళ్ళలోనే ఉంటాయి అన్నమాట. ఇంట్లోకి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి అంతే. చూడండి, కుక్కలు ఉన్న దానివల్ల కొంతమంది సరిగా నీట్గా పెట్టుకోరు, కానీ కొంతమంది నీట్గానే పెట్టుకుంటారు ఇల్లు.
వీడు బనీకి భలే ఆత్రం, వీనికి తిండి అనేది చిన్నగా తినడు వీడు, దబా దబా తింటాడు. చూడు, ఆడు కొంచెం వీడు కొంచెం ఒలగబోసుకున్నాడు వీడు. ఈ విధంగా మూడు డాగ్స్ భోజనం అంతా ఫుల్ చేసేసిన తర్వాత మళ్ళీ నీట్గా రూమ్ అంతా నీట్గా చేసుకుంటామన్నమాట మేము. ఎందుకంటే సీమలు, దోమలు, ఈగలు వస్తాయి కదా, అందుకోసం రాకుండా బయట పెట్టినామనుకోండి, బయట డాగ్స్ కూడా తినాలనిపిస్తుంది కదా, అందుకోసమని నేను ఇంట్లో పెట్టేసి బయట పంపించేస్తానన్నమాట. అప్పుడు అవి హ్యాపీగా ఫీల్ అయ్యి కడుపు నిండా తినేసి బయట పోయి పనుకుంటాయి అన్నమాట. ఇలాగా మనము ఎంత సంపాదించుకున్నా, ఎంత కూడపెట్టుకున్నా ఏం ఎంటరాదు. మంచితనము, ప్రేమ అనేది జంతు ప్రేమికులకు మాత్రమే ఇది ఖచ్చితంగా నచ్చుతుంది ఇలాగా అనుకుంటున్నా నేను.